Alluri జిల్లా ఏజెన్సీ ప్రాంతం వారపు సంతల్లో విచ్చలవిడిగా పశుమాంసం, పంది మాంసం, పంది మాంసాల విక్రయాలు జరుగుతున్నాయి. అయితే ఇవి అనారోగ్యంగా ఉన్నాయా, ఆరోగ్యంగా ఉన్నాయా వంటివి సంబంధిత అధికార యంత్రాంగం ముద్ర వేసిన తర్వాత వీళ్ళైతే మాత్రమే అమ్మకాలు జరపాలి. అయితే అటువంటి దాఖలాలు అయితే ఏజెన్సీ ప్రాంతం వారపు సంతల్లో కనబడలేదనే చెప్పాలి. నేడు మనం ఇక్కడ జరుగుతున్న వారపు సంతలో ఆ వ్యాపారస్తుని ప్రశ్నిస్తే ఆ లేదు లేదు అదిగో ఇదిగో అని చెప్పిన మాట దాస్తున్నాడు తప్ప పూర్తిగా అయితే మాత్రం అక్కడ సంబంధిత అధికారుల ముద్ర అయితే లేదనేది మనకు నేరుగా కనిపిస్తుంది. నేడు చూడండి, పక్కన ఉన్న విజువల్స్ చూడండి, ఎక్కడ విచ్చలవిడిగా వారపు సంతల్లో విక్రయాలు జరుపుతున్నారు. అయితే ఇవి అమ్మవచ్చా, ఇవి తినవచ్చా అనేవి పక్కన పెడితే నిబంధనలు అనేవి పాటించాలనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే అవి అనారోగ్యం బా అవి ఆరోగ్యంగా ఉన్నాయా లేవా, అనారోగ్యం బారిన పడి ఉన్నాయా, ఒకవేళ ఏమైనా సరే అంటే క్షీణించిపోయి, ఎందుకంటే కొన్ని కొన్ని జీవాలు కొన్ని కొన్ని ఏంటంటే రకరకాల వ్యాధులకు గురవుతుంటాయి, అలా ఉన్నాయా. కొన్ని అయితే ఇప్పుడు కుక్కల బారిన పడి ఆటి బారిన పడిన తర్వాత చనిపోతుంటాయి, అవి అవి ఒకవేళ తెచ్చి అమ్ముతున్నారా అనేది సంబంధిత అధికార యంత్రాంగం అయితే గుర్తించాలి. కానీ ఆ దాఖలాలు అయితే మాత్రం ఇక్కడ కనబడట్లేదు. కేవలం హుకుంపేట మండల కేంద్రం అనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఈ పశు మాంసాలు, పంది మాంసాలు విక్రయాలు చేసే వాళ్ళకైతే మాత్రం ప్రభుత్వ నిబంధనలు అయితే మాత్రం పాటించట్లేదని చెప్పాలి. మనం గతంలో కూడా చూసాము, చాలామంది పశుమాంసం తిని అస్వస్థతకు గురయ్యారు. అంటే అవి ఒకవేళ పశువులు ఏంటంటే అవి ఏమైనా అనారోగ్యం బారిన పడిన కానీ, లేకపోతే అవి క్షీణించిపోయి ఒకవేళ జబ్బు పడినవి తినడం వల్ల అస్వస్థతకు గురయ్యారనేది కూడా మనందరికీ తెలిసిందే. ఒక్కొక్క సమయంలో ప్రాణాలు పోయే స్థితికి కూడా చేరుకుంటాయి. అంటే అటువంటి ఘటనలు జరిగేటప్పుడు. అటువంటిది నేడు ఇంత విచ్చలవిడిగా వారపు సంతల్లో విక్రయాలు చేస్తున్నప్పుడు కూడా సంబంధిత అధికార యంత్రాంగం కళ్ళు మూసుకొని ఉండడం వెనకాతల ఆంతర్యం ఏమిటి, ముడుపులా లేక నిర్లక్ష్యమా అనే ఆరోపణలు కూడా వెల్లువెత్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఏజెన్సీ ప్రాంతం వారపు సంతల్లో అయితే మాత్రం ఈ పశు మాంసాలు, పంది మాంసాలు విక్రయాలు అయితే మాత్రం తారాస్థాయికి చేరాయి. కానీ ఒక నిబద్ధత ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే మాత్రం వాళ్ళు ఎక్కడైతే మాత్రం విక్రయాలు అయితే మాత్రం జరపట్లేదు. ఒకవేళ ఎవరైనా ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు కురుస్తున్నాయి, ఆటోమేటిక్గా విషజ్వరాల బారిన పడతారు. అవే ఇవి తినడం వల్ల కూడా గతంలో చాలామంది కూడా వివిధ రకాల వ్యాధులకు బారిన పడిన కూడా ఉన్నవి. మరి వారపు సంతల్లోనే ఒకవేళ క్షీణించిపోయినవి, జబ్బు పడినవి, కుక్కలు ఒకవేళ చంపేస్తున్నవి ఒకవేళ అమ్మితే ప్రజలైతే మాత్రం గ్యారంటీగా అవి తిన్న తర్వాత అనారోగ్యం బారిన పడతారు, ఆసుపత్రులు పాలవుతారు, కానీ ప్రాణాలు పోయే పరిస్థితి కూడా నెలకొంటుంది. మరి ఒకవేళ సంబంధిత అధికార యంత్రాంగం దీన్ని నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి, అంటే దీనిపై పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఏ ఒక్కరూ వీటి బారిన పడి చనిపోయినా సరే అది కేవలం అధికార నిర్లక్ష్యం అని చెప్పాలి. ఇప్పటికైనా సరే జిల్లా అధికారులు అయినటువంటి జిల్లా అధికార యంత్రాంగం ఎలాగా సంబంధిత అధికార యంత్రాంగం దీన్ని గాలికి వదిలేశారు. ఇప్పటికైనా సరే జిల్లా అధికార యంత్రాంగం అయినా సరే స్పందించి ఇక్కడ పశు మాంసాలు కానీ పంది మాంసాలు కానీ విక్రయిస్తున్న వారు చట్టపరంగా అక్కడ ప్రభుత్వ నిబంధనల ప్రకారం అమ్మేలా చర్యలు చేపట్టాలని చెప్పని పలువురు కోరుతున్నారు.